మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా పోస్ట్ మాస్టర్ కార్యాలయం ముందు ఆల్ ఇండియా గ్రామీణ డాక్ సేవక్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిరవధిక సమ్మెకు గిరిజన ఉద్యోగుల సంఘం మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా తెలంగాణ సర్కిల్ డాక్ సేవక్స్ అధ్యక్షులు రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ దేశవ్యాప్త డాక్ సేవక్స్ యూనియన్ పిలుపు మేరకు రెండవ రోజు నిరవధిక దీక్ష చేపడుతున్నామని, తమ కనీస డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం వెంటనే తీర్చి మాకు ఉద్యోగ భద్రత, కనీస వేతనం చెల్లించాలి అని డిమాండ్ చేశారు.
మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ఏవైతే డిమాండ్లతోటి నేడు తలపెట్టిన ఈ సమ్మె, నిరవధిక సమ్మెను మేము పూర్తిగా సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ ఆల్ ఇండియా గ్రామీణ డాక్ సేవక్ యూనియన్ ద్వారా మీరు చేస్తున్నటువంటి సుప్రీంకోర్టు మనకు కార్మిక చట్టాలను ఏ విధంగా కొనసాగి మనం చేస్తున్న పని గంటలను కూడా కుదిస్తూ కార్మికుల హక్కులకు మనకు ఏవైతే ఉన్నాయో వాటికి దోహదం చేస్తూ మన కుటుంబ నేపథ్యానికి బీమా సౌకర్యం కావచ్చు, అలాగే ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ న్యాయబద్ధమైనవి. అవన్నీ ఈ గ్రామీణ డాక్ సేవకులకు ప్రతి ఒక్కరికి తప్పకుండా కొనసాగించాలని చెప్పేసి మీరు ఎటువంటి కార్యాచరణ రూపొందించినా అందులో రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము గిరిజన సంక్షేమ సంఘాల నుంచి మేము కూడా మీతో పాటు పాల్గొంటూ వెన్నుంటి ఉండు మీ కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవుతాం. మీరు ప్రతి డిమాండ్ ఏవైతే ఉన్నాయో అవి న్యాయబద్ధమైనవి. కేంద్ర ప్రభుత్వం తక్షణమే రానున్న ఈ పార్లమెంట్ సెషన్లో స్పందించి ఈ క్షేత్రస్థాయిలో వెట్టి చాకిరీ చేసేటువంటి ఈ సేవకులను గుర్తించి వీరి డిమాండ్లు చెప్పేసి ప్రభుత్వాన్ని అల్టిమేటం జారీ చేస్తూ మీ డిమాండ్ త్వరితగతిన పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
Department మొండి వైఖరి. మేము కావాలని ఉద్దేశపూర్వకంగా సమ్మెలో పోవడం లేదు. వాళ్ళు చేసే విధానాలకే వ్యతిరేకంగా మేము ఈ రోజున ఈ రోడ్డు మీద పడి ఉన్న రోజుకు వచ్చే 500 కూడా పొడగొట్టుకుంటాను. నో వర్క్ నో పే. మాకు రోజుకు 500 వస్తాయి కావచ్చు, 15,000 12,000 అవి కూడా పోతున్నాయి. వాళ్ళు చెప్పటి వాళ్ళు సంబరం ఎన్ని రోజులు చేస్తే అంత మంచిదని అంత ఉన్నది ఆ మొండి ప్రభుత్వం. అది
మీరు చేసే డిమాండ్స్ పట్టించుకోకపోతే కేంద్ర ప్రభుత్వం మీద మీకు ఏ విధంగా చర్య కార్యాచరణ?
మేము నిరవధిక సమ్మెను ఇంకా కొనసాగుతాం, ర్యాలీలు తీస్తాం, అందరి ప్రజా సంఘాల దగ్గరికి పోతాం, మేము ఎవరెవరైతే ఉన్నారో పోతాం, మేము స్టేట్ గవర్నమెంట్ను కూడా కలుస్తాము, పొలిటికల్ కూడా మేము అది చేస్తాము. లాస్ట్కు మేము ప్రాణ త్యాగానికన్నా సిద్ధపడతాము మా డిమాండ్లు. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ రాదు మాకు.
వర్ధిల్లాలి పోస్టల్ ఐక్యత.
ఈ అవకాశం మళ్ళీ మాకు రాదు.
వర్ధిల్లాలి పోస్టల్ ఐక్యత.
అయితే మళ్ళీ మమ్మల్ని దిగజార్చడానికి డిపార్ట్మెంట్ వాళ్ళతో బెదిరింపు. ఇవాళ మా ఎస్పీ గారు నాకు ఫోన్ చేస్తారు, ఏఎస్పీలు ఫోన్ చేస్తున్నారు, మీరు కొంతమందిని విరమించుకోండి, వాళ్ళకు కూడా టార్గెట్ పెడతాను డిపార్ట్మెంట్. అంటే వీళ్ళ పొరపాటు కాదు, మా ఎస్పీలు వీళ్ళే కాదు, వాళ్ళకు కూడా టార్గెట్ పెడతాను డిపార్ట్మెంట్ డైరెక్టర్ నుంచి ఆర్డర్స్ అన్నారు. ఏంటి అంటే నువ్వు పర్సంటేజ్ తగ్గియాలి, ఇంత పర్సంటేజ్ ఉండద్దు వరంగల్లో, 98% ఇవాళ వరంగల్లో నడుస్తుంది ఇక్కడ సమ్మె, నువ్వు దాన్ని 75% తీసుకురా, నీకు టార్గెట్, ఆయనకు టార్గెట్ అన్నారు. మాకు ఆయన మేము చేస్తాం, మరి ఆల్ ఇండియా నాయకత్వం చెప్తేనే మేమేమన్నా అది చేస్తాం తప్ప మేము తగ్గేది లేదు. ఇంకా రోజు రోజుకు విద్రుప్తత అవుతుంది, మేము ఏమైనా చేస్తాం, దీని మీద వెనకాడే సమస్య లేదు కదా. నేను గ్రామీణ పోస్ట్ మాస్టర్ కాట్రపల్లి సంగం మండలం. ఇంటికి రాయి నేనే కట్టుకోవాలి, ఇల్లు నాదే, ఇంటికి రాయి నేనే కట్టుకోవాలి, కరెంటు బిల్లు నేనే కట్టుకోవాలి. ఇక నేను ఎందుకు, ఇక నేనేం చేసేది? వెట్టి చాకరీ, ఈ వెట్టి చాకరీ ఎందుకు, ఇంకెన్ని రోజులు చేయాలి? 40 ఏళ్ళ సర్వీస్ దిగిపోతే నాకు నువ్వు నెలకు 2000 పెన్షన్ ఇవ్వబోతుంది. పోనీ గవర్నమెంట్ దగ్గర పోయి స్టేట్ గవర్నమెంట్ పెన్షన్ అడుగుదామంటే, ఏ నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ నీకు పెన్షన్ ఎక్కడిదా, నీకు ఎవరికి పెన్షన్ ఇవ్వకపోతే ఆ 2000 కూడా రాకుండా చేస్తుంది. ఇక మేము ఏం చేయాలి చెప్పు? మా భార్య పిల్లల్ని ఎట్లా మేము బతికించుకోవాలి చెప్పు? మాకు రోగాలు రావా? డిపార్ట్మెంట్లకు రోగాలు వస్తాయా? మేము మనుషులం కాదా?
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది చేస్తారు?
రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇక్కడ 12,000 చిల్లర 13,000 మొత్తం 100% 98% చేస్తున్నాం. మన వరంగల్లో 100% మొత్తం టోటల్. దేశవ్యాప్తంగా కూడా 75% 80% పెరిగింది.
మీ డిమాండ్స్?
మా డిమాండ్స్ ఇవే.
ఉద్యోగ భద్రత.
మాకేంటంటే ఈ యొక్క భద్రత అనేది మాకు కల్పించాలి. మాది ఎంగేజ్మెంట్ రూల్స్ ఉన్నాయి ఈ జీడిఎస్ వ్యవస్థ, గ్రామీణ డాక్ ఉద్యోగులకు ఆ ఎంగేజ్మెంట్ రూల్స్ తీసేసి ఇప్పుడు ఎంటీఎస్ అంటే 4th class వాళ్ళు డిపార్ట్మెంట్లో ఉన్నారు, మమ్మల్ని 5th class చేయి. అరే ఎంతో కొంత నాకు 8 గంటలు నాకు పని ఉన్నది కదా, ఆ ఇన్సెంటివ్ తీసేసి నాకు 8 గంటలు చేసి నన్ను ఆ 5th క్లాస్లో జాయిన్ చేసుకో, నాకు ఎంతో కొంత అన్ని గవర్నమెంట్కి వచ్చిన వాళ్ళకి వచ్చిన బెనిఫిట్స్ మాకు వచ్చాయి కదా. మా కోరిక అదే, మాకు సివిల్ సర్వెంట్గా చేసి మా కోరికలన్నీ మేము కొంత మీ కోరికలు అడుగుతలేము. నువ్వు ఇచ్చిందే, నీ కమిటీ ఇచ్చిందే, అక్కడ సుప్రీంకోర్టు చెప్పిందే మేము అడుగుతున్నాం, వేరే మేము ఏమడుగుతున్నాం.
ఎన్ని రోజుల నుంచి?
గ్రామీణ ప్రాంతాల ప్రజలకు నువ్వు పెట్టిన ఏది ఈ మోడీ ప్రభుత్వం పెట్టిన స్కీమ్లన్నీ కూడా నేను సేవలు గ్రామీణ ప్రజలకు నేను సేవలు అందిస్తాను. మా యొక్క మెయిన్ డిమాండ్ ఏంటంటే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి. ఆల్రెడీ సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఈ 3,30,000 మందిని సివిల్ సర్వెంట్గా పరిగణించాలని కూడా తీర్పు కూడా ఇచ్చింది. మేము ఒక కమిటీ వేశారు, వాళ్ళే డిపార్ట్మెంటే, కమలేష్ చంద్ర కమిటీ అని, రిటైర్డ్ డీజీని. మేము దాన్ని అప్పుడు ఒప్పుకోలేదు. మాకు ఒక రిటైర్డ్ జడ్జిని వేయండి, మళ్ళీ డిపార్ట్మెంట్ అయితే మళ్ళీ మాకు సానుకూలంగా ఉండదని చెప్పినాం. అయినా కూడా వాళ్ళు రిటైర్డ్ అది డీజీనే వాళ్ళు కమలచంద్ ఆయన పేరు, ఆ కమిటీ వేశారు మాకు సెవెంత్ పే కమిటీలో. ఆయన సానుకూలమైన సిఫార్సులు మాకు అనుకూలంగానే ఇచ్చాడు. అవైనా ఇంప్లిమెంటేషన్ చేయాలి కదా. ఒక సెవరెన్స్ అమౌంట్ 1,50,000, దానికి సీలింగ్, ఒక గ్రాడ్యుయేట్ 1,50,000 సీలింగ్ అంతే. ఇక అది 45 ఏళ్ళు చేసిన వాళ్ళకు, సర్వీస్ చేసిన వాళ్ళకు. ఒకవేళ చనిపోతే ఏం లేదు, ఆయనకు వచ్చేది ఏం లేదు, బెనిఫిట్ ఏం లేదు అన్నాడు. మేము అడిగేది ఏంటంటే మాకు గ్రాడ్యుయేట్ 5 లక్షలు ఇవ్వండి, సెవరెన్స్ అమౌంట్ 5 లక్షలు. మేము రిటైర్డ్ అయితే కనీసానికి 10 లక్షలు. ఇప్పుడు నేను ఒక 79లో అపాయింట్మెంట్ అయినా నాకు ఈ రోజు 45 ఏళ్ళ సర్వీసు, నేను జూన్లో రిటైర్డ్ అవుతా. 75 రూపాయలతో నేను జాయిన్ అయినా ఇవాళ 12,000 13,000 నా జీతం. దిగిపోతే నాకు పెన్షన్ రాదు, నా భార్యకు పెన్షన్ రాదు, ఏది లేదు. నేను ఏం చేయాలో దిగిపోయి. అందరి గ్రామీణ ప్రజలే, ఇలా గ్రామీణ ప్రజలు ప్రాంతంలో పనిచేసేటోళ్ళే, వాళ్ళకేం ల్యాండ్స్ లేవు. తర్వాత మేము ఏమన్నా మా బాపో అమ్మకో ఏమన్నా పెన్షన్ సౌకర్యం ఇవ్వాలంటే నీకు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి కదా, నీకు పెన్షన్ సౌకర్యం లేదు. నీకు ఇల్లు ఇవ్వాలి అంటే నీకు ఇల్లు రాదు, నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ నువ్వు. నాకు 4 గంటల నుంచి 5 గంటలు నువ్వు పని కల్పించరు. నా వర్క్ 10 గంటలు ఉన్నది నాకు. ఎందుకు పని 10 గంటలు ఉన్నదంటే ఉపాధి హామీ నేనే ఇస్తానా, పెన్షన్ నేనే ఇస్తానా, ఇన్సూరెన్స్ నేనే కట్టిస్తానా, వీటికి నువ్వు ఇన్సెంటివ్ ఇస్తావు. నేను ఎవడు ఇవ్వమంటాను కమిషను? నన్ను వర్క్ లోడ్ కింద పెట్టు. నన్ను డిపార్ట్మెంట్ వాళ్ళకి అయితేనేమో బేసిక్ పే, వాళ్ళకి బేసిక్ పే మూల వేతనం నీవేను రాష్ట్రపతి కూడా తీసేయడానికి వీల్లేదు. మాకైతేనేమో వాటిగా TRS time related continuity allowance.